హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు ప్రముఖ ఆలయాలు వాటి విశిష్టతలను తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, మన దేశాన్ని దేవాలయాల దేశం అని పిలుస్తారు. ఇక్కడ మహిమగల దేవాలయాలు చాలా ఉన్నాయి. వాటి లోపల అనేక మర్మమైన రహస్యాలు ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయి. అలాంటి వాటిల్లోని ఒక ఆలయం అస్సాం రాజధాని దిస్పూర్ నుండి కొద్ది దూరంలో ఉంది. దీనిని కామాఖ్య ఆలయం అని పిలుస్తారు. కామాఖ్య ఆలయం సతీదేవి ఆలయం. ఈ ఆలయం గురించి అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ దేవత యోనిని పూజిస్తారు. అద్భుతాలతో నిండిన ఈ ఆలయంలో ఒక కొలను ఉంది. ఇది ఎల్లప్పుడూ పువ్వులతో కప్పబడి ఉంటుంది. ఈ కొలనులో ఎప్పుడూ నీరెండిపోదు అని చెబుతారు. అసలు కామాఖ్యాదేవి ఆలయం యొక్క విశిష్టత ఏంటి? ఇక్కడి నీటి రహస్యమేంటి? దేవత యోనిని ఇక్కడ ఎందుకు పూజిస్తారు? కామాఖ్యాదేవి ఆలయం తాంత్రికులు అఘోరీల కోటగా ఎందుకు పరిగణించబడుతుంది? ఈ రహస్యాలన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కామాఖ్యాదేవి ఆలయం అస్సాం రాజధాని దిస్పూర్ నుండి 7 కిలోమీటర్ల దూరంలో నీలాచల్ పర్వతంపై సతీదేవి సిద్ధ శక్తిపీఠంగా విలసిల్లుతూ ఉంది. దేశంలోని 51 శక్తిపీఠాలలో ఈ ఆలయం అత్యంత ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఇక్కడే భగవతీదేవి మహాముద్ర అంటే యోని ఉంది. ఇక్కడి సతీదేవి యోని కారణంగా ఈ శక్తిపీఠానికి ఈ పేరొచ్చింది. పురాణాల ప్రకారం సతీదేవి తండ్రి ప్రజాపతి దక్షుడు తన కుమార్తె సతీ మరియు శివుడి వివాహం పట్ల అస్సలు సంతోషంగా లేడు. అందుకే ఆయన ఒక యజ్ఞాన్ని నిర్వహించదలిచాడు. ఇందులో దక్షుడు సతీదేవి మరియు శంకరుణ్ణి కాకుండా విశ్వంలోని దేవతలందరినీ కూడా ఈ యజ్ఞానికి ఆహ్వానిస్తాడు. అయినా సతీదేవి శంకరుడి దగ్గర ఆ యజ్ఞానికి వెళ్లాలని పట్టుబట్టింది. అప్పటికే శంకరుడు ఏదో కీడును ఊహించాడు. అందుకే సతీదేవి ఆ యాగానికి వెళ్లడం అతనికి ఇష్టం లేదు. కానీ దేవి మొండితనాన్ని చూసి మహాశివుడు ఆమెను యాగానికి వెళ్ళడానికి అనుమతించాడు. సతీదేవి యజ్ఞానికి చేరుకున్న వెంటనే ఆమె తన తండ్రిని ఆహ్వానం పంపకపోవడానికి కారణమడిగింది. దానికి ప్రతిగా ప్రజాపతి దక్షుడు కోపం తెచ్చుకోవడం ప్రారంభించి శంకరుణ్ణి దూషించడం ప్రారంభించాడు. తన భర్తను ఈ విధంగా అవమానించడం చూసి సతీదేవి చాలా బాధపడింది. మరియు ఆమె అక్కడ ఉన్న యజ్ఞహవన్ కుండ్లోకి దూకి తన ప్రాణాలను తీసుకుంది.
ఈ విషయం తెలుసుకున్న శివుడు యజ్ఞస్థలానికి చేరుకుని సతీదేవి శరీరాన్ని తన ఒడిలోకి తీసుకుని శివతాండవం చేయడం ప్రారంభించాడు. దీనివల్ల ప్రపంచం వణకడం మొదలైంది. అప్పుడు విష్ణుమూర్తి విశ్వాన్ని ఈ విపత్తు నుండి రక్షించడానికి తన సుదర్శన చక్రాన్ని వదలాల్సి వచ్చింది. ఆ సుదర్శన చక్రం కారణంగా సతీదేవి శరీరం 51 ముక్కలుగా కత్తిరించబడి వివిధ ప్రదేశాలలో పడిపోయింది. మరియు ఈ ముక్కలు భూమిపై ఎక్కడైతే పడ్డాయో అక్కడ ఒక్కో శక్తిపీఠం ఏర్పడింది. ఫ్రెండ్స్, వీటినే మనం దేవి యొక్క 51 శక్తిపీఠాలుగా పిలుస్తాము. కామాఖ్యాదేవి ఆలయం ఆ శక్తిపీఠాలన్నిటిలోకెల్లా గొప్ప పీఠంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే దేవి యోని ఇక్కడ పడింది మరియు ఈ కారణంగా ఇక్కడ దేవత యోనిని పూజిస్తారు. ఫ్రెండ్స్, కామాఖ్యాదేవి ఆలయం గురించి అత్యంత మర్మమైన విషయం ఏంటంటే ఇక్కడి నీటి రంగు సంవత్సరంలో 3 రోజులు ఎరుపు రంగులోకి మారుతుందట. దీని వెనుకున్న కారణాన్ని తెలుసుకున్న తర్వాత ఇది నిజంగా అద్భుతమే అని చెప్తారు. వాస్తవానికి సంవత్సరంలో 3 రోజులు ఆ తల్లికి పీరియడ్స్ వస్తుంటాయని నమ్ముతారు. ఈ సమయంలో బ్రహ్మపుత్ర నది నీరు మొత్తం కూడా ఎర్రగా మారిపోతుంది మరియు ఆ 3 రోజులు ఆలయ తలుపులు మూసివేసి ఉంచుతారు. ఈ సమయంలో ఆలయం నుండి వెలువడే ఎర్రటి నీటిని ఇక్కడ భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేస్తారు. దేవత కాలానికి సంబంధించి పౌరాణిక ఆధారాలు ఎక్కడా మనకు లభించలేదు. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ఒక ప్రత్యేక రకమైన ప్రసాదం ఉంది. ఇది మిగతా దేవాలయాల కంటే పూర్తిగా భిన్నంగా ఉంటుంది. వాస్తవానికి ఇక్కడ భక్తులకు ఎరుపు రంగు తడి వస్త్రాన్ని ప్రసాదంగా ఇస్తారు. దీనిని అంబుచి వస్త్రం అని పిలుస్తారు. ఆ దేవికి ఋతుస్రావం వచ్చినప్పుడు ఆలయం లోపల ఒక తెల్లని గుడ్డను ఉంచుతారట. 3 రోజుల తర్వాత ఆలయ తలుపులు తెరిస్తే తల్లి రక్తంతో గుడ్డ తడిసిపోతుంది అని చెప్తారు. తర్వాత ఈ వస్త్రాన్ని భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేస్తారు. భక్తులు వాటిని ఇంటికి తీసుకెళ్లి వారి ఇంట్లోని ప్రార్థనా స్థలంలో ఉంచుతారు. ఈ వస్త్రం ఎవరి దగ్గర అయితే ఉంటుందో భగవతీ మాత వాళ్ల కష్టాలన్నింటినీ తొలగిస్తుందట. ఫ్రెండ్స్, ఈ 3 రోజుల్లో అంబుబాచి మేళా కూడా నిర్వహిస్తారు ఇక్కడ. ఈ ఆలయానికి సమీపంలో ఉన్న భూత్నాథ్ ఆశ్రమంలో తంత్ర మంత్ర ధ్యానం నిర్వహిస్తారు. మహిళా తాంత్రికుల ఉనికి కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది. కామాఖ్య ఆలయం ఈ తంత్ర సాధనలకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కామాఖ్యాదేవి ఆలయ రహస్యం గురించి ఇప్పటి వరకు తెలుసుకున్నారు కదా. కానీ దేశంలో అనేక ఇతర దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇవి వాటి రహస్యాలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. ఇప్పుడు మనం రెండవ ఆలయం గురించి తెలుసుకుందాం. రెండవది జ్వాలాదేవి ఆలయం. మీరు ఎప్పుడో ఒకసారి ఈ జ్వాలాదేవి ఆలయం పేరు వినే ఉంటారు. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా లోయకు దక్షిణాన 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం సతీమాత యొక్క 51 శక్తిపీఠాలలో ఒకటి. సతీదేవి వీపు ఇక్కడ పడిపోయిందని చెబుతారు. ఈ ఆలయం యొక్క అతిపెద్ద రహస్యం ఏంటంటే వేలాది సంవత్సరాలుగా ఇక్కడి దేవత నోటి నుండి అగ్ని వెలువడుతూనే ఉంది. ఈ ఆలయం గురించి ఇక్కడ మాత జ్వాల రూపంలో ఉన్నారని చెబుతారు.
ఫ్రెండ్స్, ఈ ఆలయంలో భూమి గర్భం నుండి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 చోట్ల మంటలు బయటకొస్తాయి. ఇది ఆ తల్లి యొక్క 9 రూపాలకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఈ జ్వాల ఇక్కడ ఎలా, ఎందుకు వస్తుందో ఇప్పటి వరకు ఎవ్వరూ పరిష్కరించలేకపోయారు. కానీ కొంతమంది భూగర్భ శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఇది చనిపోయిన అగ్నిపర్వతం నుంచి వచ్చే మంటలు కావచ్చు. కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అది చనిపోయిన అగ్నిపర్వతం యొక్క అగ్ని అయితే అది కేవలం 9 సంఖ్యలో మాత్రమే ఎందుకు బయటకు వస్తుంది? ఇది ఇప్పటి వరకు తెలియని సమాధానం. ఈ ఆలయంలో వెలిగే జ్వాలలు మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి, అన్నపూర్ణ, చండీ, వింధ్యవాసిని, హింగ్లాజ్ భవానీ, అంబిక మరియు అంజనాదేవి వంటి 9 మంది దేవతల రూపమని ఈ ఆలయాన్ని నమ్మే ప్రజలు చెప్తారు. ఇక్కడి వరకు ఈ మర్మమైన ఆలయాన్ని నిజమైన హృదయంతో సందర్శించడానికి వచ్చిన కోరికలన్నీ నెరవేరినట్టు చెబుతారు. ఫ్రెండ్స్, ఇక మూడవది ధారీదేవి ఆలయం. ఉత్తరాఖండ్లోని శ్రీనగర్కు 14 కిలోమీటర్ల దూరంలో రహస్యాలతో నిండిన దేవత ఆలయం ఉంది. దీనిని ధారీదేవి ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయం దేవత శక్తిపీఠం కాదు, కానీ దాని రహస్యం తెలుసుకున్న తర్వాత మీరు చాలా ఆశ్చర్యానికి లోనవుతారు. ఈ ఆలయంలో ఉన్న దేవత విగ్రహం రోజుకు 3 సార్లు తన రూపాన్ని మారుస్తుందని ఈ ఆలయాన్ని సందర్శించే ప్రజలు చెప్తారు. ఆలయంలో ఉన్న ఈ విగ్రహం ఉదయం ఒక అమ్మాయిలా, మధ్యాహ్నం మహిళలాగా మరియు తర్వాత సాయంత్రం అయ్యేసరికి ఈ విగ్రహం ఒక ముసలావిడలా కనిపిస్తుందట. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. కాళీమాతకు అంకితం చేయబడిన ఈ ఆలయం ఈ ఉత్తరాఖండ్లోని మరో 4 ఆలయాలను రక్షిస్తుందని నమ్ముతారు. ఈ ఆలయ స్థాపన గురించి ప్రాచుర్యం పొందిన కథ ప్రకారం ఒకసారి తీవ్రమైన వరద సమయంలో మాత విగ్రహం ఆ వరదల్లో కొట్టుకుపోతూ ఉత్తరాఖండ్లోని ధారీ గ్రామానికి చేరుకుంది. ఈ సమయంలో ఆ విగ్రహం ఒక రాయిని ఢీకొని ఆగిపోయింది. ఆ తర్వాత విగ్రహం నుంచి ఒక స్వరం వినిపించిందట. ఆ ప్రదేశంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని గ్రామస్తులను ఆ స్వరం ఆదేశించింది. దీని తర్వాత గ్రామస్తులు అంతా కలిసి మాత ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. ద్వాపర కాలం నుంచి ఈ ఆలయంలో మా ధారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టు అర్చకులు తెలిపారు. ఫ్రెండ్స్, 2013లో ఉత్తరాఖండ్లో ప్రకృతి విధ్వంసం చేసిన లీల సృష్టించిన విధ్వంసం మీకు గుర్తుండే ఉంటుంది. ఆ భయంకరమైన వరద ఈ దేవి ఆలయంతో ముడిపడి ఉంది. వాస్తవానికి మా ధారి ఆలయాన్ని 2013 సంవత్సరంలో కూల్చివేసి ఆ దేవత విగ్రహాన్ని దాని అసలు స్థలం నుండి తొలగించారు. ప్రజల అభిప్రాయం ప్రకారం విగ్రహాన్ని దాని అసలు ప్రదేశం నుండి తొలగించడం వల్ల ఆ సంవత్సరం ఉత్తరాఖండ్లో భయంకరమైన వరదలొచ్చాయి. ఇందులో వేలాది మంది మరణించారు. 2013 సంవత్సరంలో జూన్ 16వ తేదీ సాయంత్రం మాత ధారీదేవి విగ్రహాన్ని తొలగించామని, ఆ తర్వాత కొన్ని గంటల్లోనే ఉత్తరాఖండ్లో భయంకరమైన వరద వచ్చిందని చెబుతారు. తర్వాత ప్రజలు తమ తప్పును గ్రహించినప్పుడు వారు అదే ప్రదేశంలో ఆలయాన్ని పునర్నిర్మించారు. ఫ్రెండ్స్, ఇవి భగవతీదేవి యొక్క కొన్ని మర్మమైన దేవాలయాలు. వీటి రహస్యాలను విన్న మీరు కూడా ఎంతో అనుభూతి చెంది ఉంటారు. మరి వీటి గురించి మీరేమనుకుంటున్నారు? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.